హిందువుగా డిక్లరేషన్ ఇచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నంత కాలం హిందూ ధర్మానికి కట్టుబడి ఉంటాను, హిందూ ధర్మంలోనే కొనసాగుతాను అంటూ సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చిన AEO Rajasekhar Rao బాబు చర్చికి వెళుతున్నట్లు పూర్తి దర్యాప్తు చేసిన తర్వాత చర్చికి వెళుతున్న రాజశేఖర్ బాబు ఏఈఓని సస్పెండ్ చేస్తున్నట్టుగా కూడా చెప్పింది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మోసం చేస్తూ సనాతన ధర్మాన్ని నమ్ముతున్న హిందువులు విరాళంగా అందిస్తుంది. అలాంటి హిందూ సొమ్ముతోటి ఏఈఓగా సకల భోగాలను అనుభవించుకుంటూ పుత్తూరు సిఎస్ఐ చర్చిలోకి వెళ్తున్న అక్కడ కూర్చున్న దృశ్యాలు కూడా చాలా క్లియర్ గా బయటకు వచ్చాయి. ఈయన వెళ్ళిన సందర్భానికి సంబంధించిన ఫోటోలను విడుదల చేస్తూ మా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న ఈ సంచలన నిర్ణయంపై ప్రతి ఒక్కరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి ఉద్యోగం, ప్రతి సేవ, ప్రతి పైసా అది హిందువుల హక్కు. హిందువులు మాత్రమే పనిచేయాలి. ఎందుకంటే హిందూ ధర్మం మీద నమ్మకం లేని వాళ్ళు అక్కడ పనిచేయడం వల్ల ఆలయం యొక్క పవిత్రత దెబ్బతింటుంది. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న ఈ నిర్ణయాన్ని మేము హర్షిస్తున్నామంటున్నారు.